Welcome to T R V News. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ సూచనలతో బొక్కోని గూడాలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు కీసరగుట్ట దేవస్థానం డైరెక్టర్ ఎంపాల సుధాకర్ రెడ్డి మరియు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల సంక్షేమం కొరకు అమలు చేసిన పథకాల గురించి వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని మన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉండే వ్యక్తి స్థానికుడు రాగిడి లక్ష్మారెడ్డి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయాలని ప్రజలకు వివరిస్తూ ఈ మల్కాజ్గిరి పార్లమెంటు బరిలో రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ ఇక్కడ ఓటు లేని స్థానికేతరులను ఎంపీ అభ్యర్థులను నిలబెట్టారు. వారు పొరపాటున గెలిస్తే వాళ్ల స్వంత వ్యాపారాలు చేయటానికి మాత్రమే ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధి మాత్రం ఆలోచించరు. కాబట్టి స్థానికుడైతే ఈ ప్రాంత అభివృద్ధికి సహాయపడతారు. కనుక ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఉప్పల వాస్తవ్యుడు, స్థానికుడు, ప్రజాసేవకుడు రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో బొక్కా కృష్ణారెడ్డి, విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్లు స్టీఫెన్, రాజేష్, బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి గారి నాయకత్వం.
మన కేసీఆర్ గారి మన రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఎంపీ సీట్ని డిక్లేర్ చేశారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఆయన గెలవాలని చెప్పేసి ఆయన కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా ఆ, ఆ కారు గుర్తుకి ఓటేసి గెలిపియాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మేమంతా క్యాన్వాసింగ్ కూడా చేస్తున్నాం చాలా మందిమి. అందుకని ఈసారి తప్పు చేయకుండా బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీతో లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే మన ఓటు.
జై కేసీఆర్, జై కేసీఆర్.
రానున్న పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మా ప- మల్కాజ్గిరి పార్లమెంటు మా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి రాగి లక్ష్మారెడ్డి గారికి పార్టీ నియమించడం జరిగింది.
మొబైల్ తిప్పుదిరా. తిప్పండి, అట్లా కాదు. ఆ.
ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఘట్కేసర్ మున్సిపల్ నుంచి మూడో వార్డులో గత పదిహేను పదిహేను స- రోజుల నుంచి భారీ ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో ఇక్కడ మేడ్చల్ సెగ్మెంట్లో మంత్రి మల్లారెడ్డి గారు గెలిచినా కానీ మన రాష్ట్రంలో ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. చాలా వరకు రెస్పాన్స్ ఏమొస్తుందంటే, తెలిసి తెలియక వాళ్ళు ఇచ్చిన ఆ ఆరు గ్యారెంటీలు నమ్మి మేము ఓటు వేసినాం. కానీ వాళ్ళు వంద రోజులు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం అనుకున్నారు. కానీ ఏ గ్యారెంటీ తప్ప, ఆర్టీసీ బస్సులో తప్ప ఏ గ్యారెంటీ కూడా అమలు చేయలేదు. మాకు వస్తాయన్న నమ్మకం లేదు. మేము తప్పు చేసి ఓటు వేసినాం కొంతమంది మీ అని చెప్పేసి మా సెగ్మెంట్లో, మా అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ ఇతర అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ రెస్పాన్స్ వస్తుంది. ఆ తప్పు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో మేము చేయము. తప్పకుండా ఈ మన మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి రాగి లక్ష్మారెడ్డి గారికి టీఆర్ఎస్ పార్టీ మరియు కేసీఆర్ గారు బలపరిచిన క్యాండిడేట్కే మేము ఓట్లు వేస్తామని చెప్పేసి ప్రజలు ఘంటాపథంగా మాకు హామీ ఇస్తున్నారు. ఈ యొక్క హామీతోనే, ఈ యొక్క బలంతోనే మేము పార్లమెంట్ ఎలక్షన్లో ముందుకెళ్తున్నాం. తప్పకుండా రాగి లక్ష్మారెడ్డి గారిని రెండు లక్షల పైచిలకు మెజారిటీతో ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో గెలిపించుకుంటామన్న నమ్మకం మాకున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఆరు గ్యారెంటీలో భాగంగా ఏ ఒక్క హామీ కూడా ఇచ్చినా లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలసరి ఇస్తామని చెప్పేసి చెప్పారు. మహిళలు ఇవాళ నారాజుగా ఉన్నారు. రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చారు. ఆ కరెంట్ ఇవాళ పోయి ఇవాళ రైతులు బాధపడే పరిస్థితి వచ్చింది. రెసిడెన్షియల్ హోమ్స్ కూడా ఏ రోజు కూడా గత పది సంవత్సరాల్లో కరెంటు పోయిన దాఖలాలు లేవు. ఇవాళ చూస్తే రోజు రెండు మూడు గంటలు కరెంటు రెగ్యులర్గా పోతుంది. ఏంది ఈ ప్రభుత్వం మారగానే కరెంట్ ఇట్లా పోతుంది, వీళ్ళ మేనేజ్మెంట్ రావడం లేదా, ప్రభుత్వ పరిపాలన వస్తలేదా అనే ఉద్దేశంతో మన జనాలు జనాలు అనుకుంటున్నారు. సో మళ్ళీ రానున్న రోజుల్లో అత్యధిక పార్లమెంట్ స్థానాలు మన దే మన తెలంగాణ నుంచి పదిహేడు స్థానాలు అత్యధిక స్థానాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా ఎంత తొందరగా ఎంత తొందరగా మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి తెలంగాణలో ప్రజలందరూ నమ్ముతున్నారు. సో దయచేసి అందరూ పా మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో రాగి లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తుకే ఓటు గెలిపించగలరని అందరికీ ప్రార్థన. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై.